వర్సిటీలో పోస్టుల భర్తీకి కొత్త ప్రకటనలు.
ప్రతి నెల పదిహేడు
విశ్వవిద్యాలయాలన్నీ కూడా ఒకే చట్టం కిందకు. కరికులం మార్పునకు నిపుణులతో ప్రత్యేక కమిటీ. పీపీపీ విధానంలో కృత్రిమ మేధ విశ్వవిద్యాలయం ఏర్పాటు. సో మీరు చూసుకున్నట్లయితే కొత్తగా విశ్వవిద్యాలయాలు అధ్యాపక పోస్టుల భర్తీకి ఖాళీలకి భర్తీకి కొత్త ప్రకటనలు అయితే ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు సూచించారు.
Hi, hello, welcome to S one T V. నేను మీ
అధ్యాపకులు లేకపోతే నాణ్యమైన విద్య అందించలేమని గత కొన్నేళ్లుగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని కూడా చెప్పారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే విశ్వవిద్యాలయాలు అధ్యాపకుల ఖాళీలు, బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి సంబంధించి న్యాయపరమైన సమస్యలు పరిష్కరించి కొత్త ప్రకటనలు ఇవ్వాలని, రాష్ట్రంలో మొత్తం నలభై ఎనిమిది ప్రభుత్వ ప్రైవేటు విశ్వవిద్యాలయాలు, రెండు వేల అరవై ఒక్క కళాశాలలు ఉండగా పంతొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల మంది విద్యార్థులు అయితే చదువుతూ ఉన్నారు. అనేక సమస్యల వల్ల ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ప్రమాణాలు పడిపోయాయి. వీటిని సరిశుద్ధి సరిదిద్ది జాతీయ అంతర్జాతీయ స్థాయి ర్యాంకింగ్లు సాధించేలా ప్రణాళికలు తీసుకురావాలని చెప్పడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే అందుకే అధ్యాపకులకు సంబంధించి ఎవరైతే అధ్యాపకులు అయితే మనకి ఇందులో కొరతగా ఉందో వారందరినీ కూడా ఫిల్ఫిల్ చేసేందుకు మొత్తంగా కొత్త ప్రకటనలు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.